తాజాగా స్టార్ మా బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించిన ఒక ప్రోమో అయితే రిలీజ్ చేసింది. రేషన్ని ఎవరు ఎంత దక్కించుకుంటారో, ఏ క్లాన్కి ఎంత ఇస్తావో నబీల్ నీ డెసిషనే అంటూ నబీల్ని నిఖిల్ని రేషన్ దగ్గరికి పంపించి బిగ్ బాస్ పెట్టిన టైమర్ ద్వారా రేషన్ అయితే తీసుకొస్తారు. కాకపోతే ఆ రేషన్ మొత్తంలో సాల్ట్ ప్యాకెట్ని మిస్ చేస్తారు నబీల్ అలానే నిఖిల్. ఇక నబీల్ రిక్వెస్ట్ చేస్తాడు చీఫ్గా, మాకు సాల్ట్ ప్యాకెట్ ఇవ్వండి అని. కానీ బిగ్ బాస్ ఒక సాల్ట్ ప్యాకెట్ని యాభై వేలకు పైగా ఛార్జ్ చేశాడు. అయితే ఆ యాభై వేలు మీరు ఆడబోయే టాస్క్ల నుండి క్యాన్సిల్ చేస్తాను అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అంటే బిగ్ బాస్ ప్రస్తుతం ఉన్న క్లాన్స్కి సాల్ట్ ప్యాకెట్స్ని అయితే పంపించబోతున్నారు. కానీ ఒక ప్యాకెట్ యాభై వేలు అంటే అది చాలా దారుణమనే చెప్పుకోవాలి. కాకపోతే హౌస్లో ఎలాంటి తిండి వండుకోవాలి అన్నా, తాగాలి అన్నా, తినాలి అన్నా సాల్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక చేసేది ఏం లేక వాళ్ళు కూడా యాభై వేలు కాదు లక్ష అయినా సరే కంటెస్టెంట్స్ ఓకే చెప్పాల్సిందే. ఇక ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కు పెట్టబోయే టాస్క్ ఏంటి అన్నది తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కు లాఫింగ్ ఛాలెంజ్ అనేది ఇవ్వబోతున్నారు బిగ్ బాస్. అయితే కంటెస్టెంట్స్ ఎవరైతే కూర్చొని ఉంటారో టేబుల్ పైన, ఆ కంటెస్టెంట్స్కి మౌత్ అంతా వాటర్ అనేది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటి నిండా నీళ్లు పెట్టుకొని కూర్చొని ఉన్న కంటెస్టెంట్స్ ఇతర కంటెస్టెంట్స్ వచ్చి ఆ కంటెస్టెంట్ని నవ్వించాల్సిన బాధ్యత ఉంటుంది. ఏ కంటెస్టెంట్ అయితే నవ్వి ఆట నుండి తొలగించిపోతాడో ఆ క్లాన్స్, అంటే ఒక్కొక్క క్లాన్ నుంచి ఒక్కొక్క కంటెస్టెంట్ వస్తారు. ఆపోజిట్ కంటెస్టెంట్ క్లాన్స్ నుంచి ఆపోజిట్ కంటెస్టెంట్కి మనం నవ్వించాల్సిన బాధ్యత ఉంటుందంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు తెలియజేస్తారు. అయితే ఇరు క్లాన్స్ నుంచి ఏ క్లాన్ నుండి కంటెస్టెంట్స్ వస్తారు లాఫింగ్ ఛాలెంజ్కి అన్నది ఇంకా కంటెస్టెంట్స్ డిసైడ్ అవుతారు. కాబట్టి బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఈ టాస్క్ అయితే జరగబోతుంది. ఇక ఓటింగ్ విషయానికి వస్తే మార్నింగ్ వరకు ఓటింగ్ ఎలా అయితే కొనసాగుతుందో ఆరు మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఉండటం, మొదటి స్థానంలో అయితే ఇక గంగవ్వే కొనసాగుతుందని చెప్పాలి. మొదటి స్థానంలో గంగవ్వ అదే ఓటింగ్తో కొనసాగుతుంది. ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ ఏదైతే ఉందో గంగవ్వకు అదే ఓటింగ్ లెవెల్ అన్నది పెరుగుతుంది కానీ తగ్గడం లేదని చెప్పాలి. ఇక రెండవ స్థానంలోకి మెహబూబ్ వచ్చేసాడు. Mehboob present top voting second పొజిషన్లో ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లోకి రావటం అనేది ఇది నిజంగా విష్ణుప్రియ ఫ్యాన్స్కి ఒక షాకింగ్ అనే చెప్పుకోవాలి. ప్రతిసారి ఆమె లీస్ట్లోకి వెళ్ళిపోతుంది because of ఆట. ఇప్పటికైనా విష్ణుప్రియ మరి నిన్న చెప్పిన నామినేషన్స్ ప్రకారం ఆటలో ఎటువంటి మార్పులు చేస్తుంది అన్నది బిగ్ బాస్ టాస్క్లు పెడితే దాన్ని బట్టి అర్థమవుతుందనే చెప్పాలి. ఇప్పటి వరకు విష్ణుప్రియ అయితే థర్డ్ పొజిషన్లో కొనసాగుతుంది. ఫోర్త్లో యష్మి ఉంది. యష్మికి ఈసారి మంచి ఓటింగ్ జరుగుతుందని చెప్పాలి. ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే విష్ణుప్రియ కంటే చాలా డేంజర్లో ఉన్న యష్మి ప్రెసెంట్ విష్ణుప్రియకు ఈక్వల్ కాంపిటీషన్ ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక నాలుగవ ప్లే ఐదవ స్థానంలో పృథ్వీ కొనసాగుతున్నాడు. ప్రతిసారి పృథ్వీ డేంజర్ జోన్లో లీస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఎలా అయితే ఉంటున్నాడో ఈసారి కూడా అదే పొజిషన్లో కొనసాగుతున్నాడు. సేమ్ ఓటింగ్ అంటే లెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్ అనేది ఆయన కొనసాగుతుంది. ఆ తరువాత నైన్ పర్సెంటేజ్ ఓటింగ్తో సీత ఉంది. సీతకు పృథ్వీకి కేవలం two percentage voting. Sita fans ఎవరైనా కంటిన్యూషన్గా ఓట్స్ అనేది సీతకు వేస్తే ఖచ్చితంగా సీత సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే ఈ వారం సీత బిగ్ బాస్ హౌస్కి గుడ్ బై చెప్పి బయటికి వెళ్లాల్సిందే. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి ఓట్స్ వేస్తున్నారో కామెంట్స్లో చెప్పండి.